రోజా గారంటే టీడీపీ వాళ్ళే కాదు, జనసేన వాళ్ళు కూడా భయపడిపోతున్నారని మనకి బాగా అర్థమైపోతుంది. మొన్నంతా చూసాము రోజా గారిని నగరి భానుప్రకాష్ గాల్లో గెలిచిన గాలి భానుప్రకాష్ ఎలా మాట్లాడాడు రోజా గురించి. తర్వాత మళ్ళీ తను ఏదో సమర్థించుకోవాలని చూశాడు, నేను అలా మాట్లాడలేదు ఇలా మాట్లాడలేదు ఆమె అది ఇది అని చెప్పడం కూడా చూసాం. మళ్ళీ రోజా కూడా చాలా మీడియా ఛానల్స్తో మాట్లాడి ఛాలెంజ్ కూడా విసిరారు. మళ్ళీ దానికి కిక్కుసుమని ఇంకా మళ్ళీ మాటలు కూడా లేవు, మళ్ళీ ఎక్కడున్నాడో కూడా తెలీదు, మళ్ళీ ఇంకా దానికి సమాధానం కూడా లేదు. అది మరొక ముందే మళ్ళీ ఇప్పుడు జనసేన వాళ్ళు రోజా గారు ఏదో పవన్ కళ్యాణ్ని ఏదో అనింది అని దానికి కౌంటర్ ఇవ్వాలి కానీ అంతేగాని ఇలా పర్సనల్గా వ్యక్తిత్వ హననం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఈ జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాసరావు రోజా గారి గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆమె రోజా ఆడదో మగదో తెలీదు, జగన్ కూడా దాని కొడుకేనా అంటూ కూడా కొన్ని చాలా అంటే ఎలా చెప్పాలి అంత బూతు మాటలు మాట్లాడే నాడు ఈయన మరి ఈయన మనం సైలెంట్గా ఉంటే ఈ రఫగాళ్ళు రోడ్డెక్కి మాట్లాడుతుంటే మనం ఏం చేస్తున్నాం అంటూ కూడా రెచ్చగొట్టారు కార్యకర్తల్ని. పవన్ కళ్యాణ్ అయితే ఎట్లయితే రెచ్చగొడతాడో అట్లా ఈయన కూడా రెచ్చగొడుతున్నాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినండి ఈయన.
ఈ రఫా రఫా గాళ్ళంతా రోడ్లెక్కి మాట్లాడుతూ ఉంటే మనం అంతా ఎక్కడున్నామో అర్థం అవట్లే నాకు. ఇవాళ రోజే మాట్లాడుతూ ఉంది, ఎమ్మెల్యే నా కొడుకులు అంట. అది ఆడదో మగదో ఎవరికి తెలియదు. అది మాట్లాడుతూ అంటే ఎమ్మెల్యే నా కొడుకులు అంటే జగన్ కూడా దాని కొడుకేనా అని అడుగుతా ఉన్నాను నేను. మరి ఎమ్మెల్యే అంటే ఆయన కూడా ఎమ్మెల్యే కదా, చంద్రబాబు నాయుడు గారు కూడా ఎమ్మెల్యే కదా. ఆయన వయసు ఎంత, వీళ్ళ వయసు ఎంత, నా వయసు ఎంత, రోజా వయసు ఎంత? ఇలాంటి దురదృష్టకరమైన బూతులు కొంతమంది కాపుల్ని ఉసుగొల్పి వాళ్ళతో.
మరి ఆమె అడిగిన దానికి సమాధానం చెప్పరు కానీ ఇలా ఎలా మాట్లాడుతున్నాడో చూసాము. ఇంత ఈ రోజా గారు మా వైఎస్ఆర్సీపీ పార్టీలో తనే ఏదైనా కానీ స్ట్రాంగ్గా కౌంటర్ ఇస్తుంది ఈ కూటమి వాళ్ళకి. కాబట్టి ఆమెను ఎలాగైనా ఆమెని నోరు మూయించాలని ఇలాంటి గాల్లో వాళ్ళందరినీ దింపుతూ ఉంటారు జనసేన వాళ్ళు. ఇలాంటి గాల్లో వాళ్ళని టీడీపీ వాళ్ళు అట్లా భానుప్రకాష్గా అలాంటి వాళ్ళని దింపి ఇట్లా రోజాని తిట్టిస్తున్నారు. అయినా కూడా రోజా బెదిరేది కాదు, సమాధానం గట్టిగానే ఇస్తుంది, పోరాడుతూనే ఉంటుంది. సో ఏదన్నా ఉంటే మీరు ఆమెని రాజకీయంగా ఎదుర్కోండి, కానీ ఇలా వ్యక్తిగతంగా మాట్లాడితే మాత్రము మీకే ప్రజలు అసహించుకుంటారనేది గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది.